Welcome to NSR TV news. చర్లపల్లి ప్రభుత్వ భూముల కబ్జాలపై చివరకు ప్రభుత్వం కఠినంగా స్పందించింది. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చొరవతో రెవెన్యూ అధికారులు కదిలి చిన్న చర్లపల్లి గ్రామం సర్వే నంబర్ 288లోని అక్రమ కట్టడాలను కూల్చివేశారు. ఈ చర్యలో కాప్రా ఎంఆర్ఓ జేసీబీ సాయంతో నాలాలపై ఉన్న కబ్జాలను తొలగించారు. స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ప్రభుత్వ అధికారులకు అండగా నిలవడం వల్లనే ఈ భూమి కాపాడగలిగామని బూడిద ప్రేమ్ కుమార్ గౌడ్ మరియు కడియాల నంద కిషోర్ తెలిపారు. ప్రభుత్వ భూమిని ప్రజా అవసరాల కోసం కేటాయించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి చర్లపల్లి వాసులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
స్టార్ట్.
ఎవరన్నా స్టార్ట్ అన్నారు.
అందరికీ నమస్కారం. మరి గతంలో నేను చర్లపల్లి ప్రభుత్వ భూములపై అనేక కబ్జాలు అయినాయని చెప్పేసి కూడా మరి నేను కంప్లైంట్ చేస్తూ వస్తుంటే, మరి ఇక్కడ 288 ఒక సర్వే నంబరు, మరి ఇక్కడ ఈ యొక్క ప్రభుత్వ భూమి కబ్జా అయిందని చెప్పేసి కూడా మేము గతంలో ప్రభుత్వ అధికారులకి ఎన్నోసార్లు విన్నపించుకున్నా కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి మేము రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి సీనన్న దగ్గర పోయి, అన్న ఇట్లా మా ఊర్లో ప్రభుత్వ భూమి నాలాలు అక్రమంగా కబ్జాలు అవుతున్నాయంటే కబ్జాలపై ఉక్కుపాదం మోగే విధంగా మరి పొంగులేటి సీనన్న ఈ రోజు కలెక్టర్ గారికి మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈరోజు కాప్రా ఎంఆర్ఓ గారు మరి ఇక్కడ ఆర్ఐ గారిని మరి పంపించి మరి ఇది ఒక ప్రభుత్వ భూమి, ఇది ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొని ఈ ప్రభుత్వ భూమిని దీని చుట్టుముట్టు కూడా కంచె చేసే విధంగా కూడా మరి మేము ఎంఆర్ఓ గారిని కూడా కోరుతా ఉన్నాం. అయితే ఇక్కడ ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. చర్లపల్లిలో అనేక ప్రభుత్వ భూములు మరి కబ్జా అయినాయి. మరి ఇక్కడ నాలా కూడా కబ్జా అయింది. మరి అవన్నీ కూడా డెమాలిష్ చేసే విధంగా కూడా మరి ఎంఆర్ఓ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏదైతే నాలా ఉందో దాన్ని కూడా మరి మార్కింగ్ చేసి ఇమీడియట్ గా దాన్ని కూడా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందజేయాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ భూమి వైపు ఎవరు కూడా కన్నెత్తి చూడకుండా, మరి కన్నెత్తి కూడా చూడకుండా చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా మరి రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి సీనన్న మాకు మరి ఆయన చాలా సానుకూలంగా స్పందించి, ఇది జస్ట్ ఆరంభం మాత్రమే, ఆరంభంలోనే ఈ యొక్క ప్రభుత్వ భూమి ఈ రోజు మేము కాపాడగలిగినాము. ఇది పబ్లిక్ యూటిలిటీకి కూడా మరి వెంటనే దీన్ని కూడా యూటిలిటీ చేసే విధంగా ఇక్కడ అంబేద్కర్ భవన్ లేకుంటే మరి ఇది ఒక ఇక్కడ ఒక <clears throat> ఏమంటారు ఒక లైబ్రరీ కట్టాలని చెప్పేసి కూడా మరి మేము ప్రభుత్వాన్ని కూడా త్వరలో కోరబోతా ఉన్నాము. చాలా ప్రభుత్వ భూమి ఉంది చర్లపల్లిలో. ఇక్కడ ఒక ఇండోర్ స్టేడియం కూడా మరి యువకులము, మరి నాకు ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. మరి ఒక యంగ్స్టర్ మా నందకిషోర్ అన్న ముందుకొచ్చి మరి నాకు సపోర్ట్ చేసిండు. మేమందరం కూడా మరి మన ఊర్లో ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా కాపాడి మరి ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులలో ఖచ్చితంగా మా చర్లపల్లి ప్రజలకి యూటిలైజ్ అయ్యే విధంగా మరి మేము ఎన్నో మరి అంబేద్కర్ భవనే కానివ్వండి, లేదా ఒక ఇండోర్ స్టేడియమే కానివ్వండి, ఒక లైబ్రరీ కానివ్వండి, డిపిఈ ఏమంటారు డిస్ట్రిక్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ కూడా డిపిఈపి కూడా మరి ఇట్లాంటివి మరి ఎన్నో కూడా మరి మన చర్లపల్లి కూడా మేము తీసుకొస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి పొంగులేటి సీనన్న గారికి మేము ఖచ్చితంగా మేము రుణపడి ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. మరి ప్రత్యేకంగా మరి బండారు లక్ష్మారెడ్డి గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే ఇక్కడ 288 ప్రభుత్వ భూమి, ప్రభుత్వ ఆస్తి కబ్జా అవుతుందనంటే కూడా మరి ఆయన లండన్ లో ఉండి కూడా ఇక్కడ ఏమంటారు ఆస్ట్రేలియాలో ఉండి కూడా ఇక్కడ మాకు ఒక సిసిఎల్ఏ గారికి ఇక్కడ లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ఇవ్వడం వల్లనే ఈ రోజు మేము ప్రభుత్వ ఆస్తి కూడా మరి మేము కాపాడగలిగినామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను నందకిషోర్ కడియాల, నేను చర్లపల్లిలో ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. స్పెషల్ thanks to MLA గారు. ఒక్కసారి చెప్పగానే మాకు రీప్రజెంటేటివ్ లెటర్ ఇచ్చినందుకు మేము స్టెప్ అనేది ఇంకా కొంచెం ముందు ఫార్వర్డ్ వెళ్ళింది. And at the same time Ponguleti Srinivas Reddy గారు, మినిస్టర్ గారికి స్పెషల్ thanks. Like ఒక్కసారి చెప్పగానే నెక్స్ట్ డేనే వచ్చి మన ప్రభుత్వ భూమి మనం అంటే like pay back to society అనేది ఏదైతే ఉంటుందో, మనం ప్రైవేట్ సెక్టర్ ల్యాండ్ గురించి కొట్లాడకుండా ఓన్లీ పబ్లిక్ సెక్టర్ ల్యాండ్ దాని గురించి మనం ఏదైతే ఫైట్ చేసినామో సక్సెస్ఫుల్ గా తమ్ముడు ఏదైతే నా దగ్గర తీసుకొచ్చిందో సక్సెస్ఫుల్ గా మేము ఓకే చేసాము. నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇది ఒకటే కాదు, మాకు ఇప్పటి నుంచి వేట స్టార్ట్ అయింది. చర్లపల్లి డివిజన్ లో ఎక్కడ ప్రభుత్వ భూమి ఉన్నా కానీ మేము వదిలేది లేదు. Thank you.